ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పాలన సాగిస్తారా లేదా అనే అంశంపై గందరగోళం నెలకొన్న సమయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆదివారం జైలు నుంచే ఆయన పాలన ప్రారంభించినట్లు ఆప్ వర్గాలు వెల్లడించాయి. ఈడీ కస్టడీ నుంచే ఆయన నేడు తొలిసారి ఢిల్లీకి మంచినీటి సరఫరా విషయంలో ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. దీనిని ఓ నోట్ రూపంలో జలమంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్న ఆతిశీ మార్లినాకు ఆయన పంపించారు. నేటి ఉదయం దీనిపై ఆమె విలేకరులకు మరింత సమాచారం ఇవ్వవచ్చని తెలుస్తోంది. ఈడీ అధికారులు జారీ చేసిన సమన్లకు స్పందించకపోవడంతో మార్చి ఇరవై ఒకటో తేదీన కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. మనీ లాండరింగ్ చట్టం ఉల్లంఘన ఆరోపణలపై ఆయన ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. తర్వాత కోర్టు ఆయనను మార్చి ఇరవై ఎనిమిది వరకు ఈడీ కస్టడీకిచ్చింది. కానీ ఆయన ఇప్పటి వరకు సీఎం పదవికి రాజీనామాను సమర్పించలేదు. లాకప్ నుంచే పాలన కొనసాగిస్తారని ఆప్ వర్గాలు బలంగా చెప్తున్నాయి. తాము అంతకు ముందే చెప్పామని, కేజ్రీవాల్ ప్రభుత్వ పాలన కొనసాగిస్తారు అని, జైలు నుంచి పాలించకుండా ఏ చట్టమూ అడ్డుకోలేదని మంత్రి ఆతిశీ మార్లినా వెల్లడించారు. కేజ్రీవాల్పై ఆరోపణలు రుజువు కాలేదని, అందుకే ముఖ్యమంత్రి పదవిలోనే కొనసాగుతారని ఆమె అన్నారు. కేజ్రీవాల్ ఒకవేళ రాజీనామా ప్రకటిస్తే ఆయన పార్టీకి చెందిన మరో ఎమ్మెల్యే సీఎంగా ప్రభుత్వాన్ని నడపొచ్చని సీనియర్ బ్యూరోక్రాట్, ఢిల్లీ మాజీ చీఫ్ సెక్రటరీ ఉమేష్ సైగల్ తెలిపారు. జైల్ మాన్యువల్ కూడా ఒక వ్యక్తి కారాగారం లోపల నుంచి ప్రభుత్వాన్ని నడపటానికి అనుమతించదని స్పష్టం చేశారు.